భక్త మహాశయులకు, కళాభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కార్తీక మాసం సందర్భముగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి దగ్గర రాయివలసలో వెలసి ఉన్నటువంటి శ్రీ ఎండల మల్లికార్జున స్వామి మీద ఒక పాట పాడి పెట్టాను. అందరూ నన్ను ఆశీర్వదిస్తారని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఈ స్వామివారి తాలూకా దివ్య చరిత్ర అంతా పురాణాల్లో రకరకాలుగా చెబుతూ ఉంటారు. ఇక్కడ అందరికీ కూడా అనారోగ్యంగా ఉన్న పరిస్థితుల్లో స్వామివారు ఇక్కడ వెలసి ఉండి ఆయన లింగం పై నుండి వీచే గాలి అందరూ రుగ్మతులతో ఉన్న వారందరికీ తగ్గి ఆరోగ్యవంతులు అవుతారని ఇక్కడ చాలామంది చెబుతూ ఉంటారు. ఇప్పుడు కూడా అలాగా జరుగుతూ ఉంటుంది. ఈ లింగం కూడా రోజు రోజుకి కాస్త కోస్త పెరుగుతూ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తప్పులుంటే మన్నించండి. ఇంకేమైనా మీకు చరిత్ర తెలిస్తే పెట్టండి. అలాగే ఈ ఛానల్ను అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో ఏమైనా పెట్టాలంటే పెట్టండి. తప్పులుంటే మన్నించండి, బాగుంటే దీవించండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓం నమఃశివాయ. మీ సాంబమూర్తి, విశాఖపట్నం.
హరహరయని పిలిచిన రావేమి శ్రీరాయి వలస ఎండల మల్లికార్జున స్వామి, హరహరయని పిలిచిన రావేమి. ప్రతినిత్యము భక్తులు నీ దరికొస్తారు, అతి భక్తితో కొబ్బరి నీళ్ళర్పిస్తారు. ప్రతినిత్యము భక్తులు నీ దరికొస్తారు, అతి భక్తితో కొబ్బరి నీళ్ళర్పిస్తారు. మారేడు దళములతో మాలలు చేసి, మారేడు దళములతో మాలలు చేసి పూలమాలలన్నీ తెచ్చి పూజిస్తారు, పూలమాలలన్నీ తెచ్చి పూజిస్తారు. హరహరయని పిలిచిన రావేమి శ్రీరాయి వలస ఎండల మల్లికార్జున స్వామి, హరహరయని పిలిచిన రావేమి. సుందర మందిరము లేని మహదేవుడవు, ప్రపంచాన లేని పెద్ద శివలింగుడవు. సుందర మందిరము లేని మహదేవుడవు, ప్రపంచాన లేని పెద్ద శివలింగుడవు. ప్రతి ఏటా పెరిగి పెరిగి కనిపిస్తావు, ప్రతి ఏటా పెరిగి పెరిగి కనిపిస్తావు. నీ భక్తులనందరినీ కరుణిస్తావు, నీ భక్తులనందరినీ కరుణిస్తావు. అరహరయని పిలిచిన రావేమి శ్రీరాయి వలస ఎండల మల్లికార్జున స్వామి, అరహరయని పిలిచిన రావేమి. ప్రతి ఏటా కార్తీక మాసములోన ప్రజలందరూ భక్తితో ఓం శివ శివాయన. ప్రతి ఏటా కార్తీక మాసములోన ప్రజలందరూ భక్తితో ఓం శివ శివాయన. పాలు పెరుగు పంచదార తేనె నెయ్యతో, పాలు పెరుగు పంచదార తేనె నెయ్యతో అభిషేకింతురు నీకు కడుమోదముతో, అభిషేకింతురు నీకు కడుమోదముతో. అరహరయని పిలిచిన రావేమి శ్రీరాయి వలస ఎండల మల్లికార్జున స్వామి, అరహరయని పిలిచిన రావేమి. నీ లింగము పైనుండి వీచే గాలి జనులందరి రోగాలను తీసే సూలి. నీ లింగము పైనుండి వీచే గాలి జనులందరి రోగాలను తీసే చూలి. అందులకే నీ భక్తులు నిండుగా కొలచి, అందులకే నీ భక్తులు నిండుగా కొలచి నిన్నెప్పుడు మరువరయ్య నిన్నే తలచి, నిన్నెప్పుడు మరువరయ్య నిన్నే తలచి. అరహరయని పిలిచిన రావేమి శ్రీరాయి వలస ఎండల మల్లికార్జున స్వామి, అరహరయని పిలిచిన రావేమి. ధరలో వైశాఖనందు నేనుంటినిరా, అనుపోజు లక్ష్మణరావు శిష్యుడంటిరా. ధరలో వైశాఖనందు నేనుంటినిరా, అనుపోజు లక్ష్మణరావు శిష్యుడంటిరా. ఇన్నాళ్లకు నీపైన పాట వ్రాస్తిరా, ఇన్నాళ్లకు నీపైన పాట వ్రాస్తిరా. సాంబమూర్తి పాట విని మోక్షమీయరా, సాంబమూర్తి పాట విని మోక్షమీయరా. హరహరయని పిలిచిన రావేమి శ్రీరాయి వలస ఎండల మల్లికార్జున స్వామి, హరహరయని పిలిచిన రావేమి.